ఈ మహాలయంలో మనకి ఇంకా దాన ధర్మాలు ఇలాంటివన్నీ ఏమి చేసినా కూడా మనకి అత్యంత ఫలప్రదము, అంటే ఎక్కువ రెట్టింపు ఫలితం వస్తుందని. అంటే ఎవరైతే ఈ చేయలేకపోతూ ఉంటారో, ఇప్పుడు ఆబ్దికం ఏ విధంగా అయితే పెడతారో అదేవిధంగా ఈ మహాలయం పెడతారు కదా, అది పెట్టలేని పక్షంలో వాళ్ళు తర్పణాలు విడుస్తారు, లేకపోతే కనుక గోవుకింతని పెడుతూ ఉంటారు. దానికి దీనికి తత్ఫలితం అయితే వస్తుంది.
ఖచ్చితంగా ఏది మనం దానం చేసినా ఇష్టపూర్వకంగా దానం చేస్తే ఫలితం వస్తుంది. ఒకవేళ నీకు మనుషుల మీద నమ్మకం లేదు, మంచిదే, గోవుకి గడ్డి పెట్టు. అలాగే ఆవులకి దాణ అంటారు, కుడితి అంటారు. ఆవుకి ఇష్టపూర్వకంగా బాగా తినే తెలకపిండి, ఆ తెలక ముక్కలు పెట్టు. అలాగే కుక్కలకి చక్కగా నువ్వు ఇంట్లో గారెల్ని చేసి పెట్టు. మహాలయం కాలంలో శ్రీ మహావిష్ణువుకి 84 లక్షల జీవరాశులు సంతానమే. ఏ సంతానానికి నువ్వు నీ తల్లిదండ్రులు తలుచుకుని దానం చేసినా, ఇష్టపూర్వకంగా ఇచ్చినా ఆయన అబ్బో బాగుంది అనుకుంటాడు. ఓ తండ్రికి 5 పిల్లలుంటే ఆ మూడోవాడు మిగిలిన అందరినీ పోషిస్తూ ఉంటే తనకున్న ఆర్థికమైన స్తోమతలో తండ్రి ఎంత ఆనందపడతాడు. అలాగే నీ ఇష్టం వచ్చినటువంటి పశు పక్షి జాతి వాటికి ఆహారాన్ని పెట్టు. తల్లి తండ్రిని తలుచుకుని వీడెవరో ఇదెవరితో ఎంత బాగా చేస్తుంది, అలా చేస్తే మంచిది.
ఇప్పుడు మగపిల్లలైతే ఆబ్దికం పెడతారండి, ఆడపిల్లలే ఉన్నారంటే మరి దహోత్ర పుత్ర సమానాన్ని వాళ్ళు దహోత్రుడు పేరు మీద ఆ తండ్రి పెడుతూ ఉంటారు. సహజంగా లోకంలో ఎవరింట్లోనే జరిగేటటువంటిది అది. అయితే ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు మా అన్నయ్యలు పెడతారు, నేను మా అమ్మగారి పేరు మీద ఏదైనా ఇవ్వాలనుకుంటాను అనుకోండి, అలా ఇవ్వచ్చు.
ఇవ్వచ్చును. ఆత్మీయులైనటువంటి వారిని ఎవరినో పిలిచి ఇచ్చి అమాంతంగా కట్టేసుకుని వెళ్ళిపోవడం కాకుండా, అమ్మా నేను నువ్వు కలిసి లలితా సహస్రం చదువుదాం, నీకు ఇష్టమైతేనే దానం తీసుకో, లేకపోతే మరేం పర్వాలా ఇంకోళ్ళకి ఇస్తా అని ఖచ్చితంగా అది కట్టించి లలితా సహస్రనామాలు ఇద్దరూ కలిపి చదివి పంపిస్తే అది ప్రయోజనం.
ఈ విధంగా చేయాలి.
ఖచ్చితంగా చేయాలి. నాకు లలిత రాదండి, అక్కర్లా, ఇంకోళ్ళు వద్దు, ఇంకోళ్ళు పిలుచుకుంటారు.
ఫోన్లు ఉన్నాయిగా, ఫోన్లో పెట్టుకోవచ్చు.
నిర్భయంగా చెప్పాలి. మనం మొహమాట పడుతూ ఉంటేనే సంప్రదాయం ఎగిరిపోతుంది. మానే అంతే అంతే అంతే.
ఎవరు వస్తే వాళ్ళని, ఎవరికైతే వస్తుందో కంటత
నేను చేసే దానం సత్పాత్ర దానం కావాలి. బాగా భోంచేసి వచ్చినటువంటి వాడికి అన్నాన్ని దానం చేస్తారంటే వాడు అట్లా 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 రెండుసార్లు అవతల పడేసి వెళ్ళిపోతాడు. అది తప్పు, పాపం వస్తుంది, దానివల్ల పుణ్యం రాదు.
పాత్రదానం కావాలి.
అంతే.